మీకు తెలుసా, మొట్టమొదటి 5 సంవత్సరాలు కేసీఆర్ ఏం మాట్లాడిండు? తెలంగాణ కొత్త రాష్ట్రం, మీరు తప్పు పట్టకండి, మీకు నీళ్ళు ఇస్తా ఫస్ట్, ప్రాజెక్టు కడతా ఫస్ట్, రెండవ 5 సంవత్సరాల కాలంలో రెండవసారి మమ్మల్ని గెలిపిస్తే ఆ 5 సంవత్సరాలు పేదరికాన్ని లేకుండా చేస్తా, డబుల్ బెడ్రూమ్ కడతా అని చెప్పిండు. మీకు తెలుసా, ఇవాళ హైదరాబాద్లో సనత్ నగర్ నియోజకవర్గం, అది తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి నియోజకవర్గంలో ఐడిహెచ్ కాలనీ అని చెప్పి 100 ఇండ్లు కట్టి మెదక్ జిల్లా నుంచి బస్సుల మందిని తీసుకుపోయిండు, కరీంనగర్ జిల్లా నుంచి తీసుకుపోయిన మందిని వరంగల్ నుంచి తీసుకుపోయిండు. తీసుకుపోయి ఏం చెప్పిండు? ఇగో చూసినావా, నేను కడుతున్నా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఎంత డబ్బైనా ఖర్చు కానీ ఇగో ఇట్లాంటి ఇండ్లు మొత్తం తెలంగాణలో అన్ని పల్లెలలో అన్ని పట్టణాలలో కడతా అని చెప్పి అక్కడ జాతర పెట్టి చూపించిన మాట వాస్తవమా కాదా? కేసీఆర్ సమాధానం చెప్పగలిగే దమ్ముందా అని చెప్పి అడుగుతున్నాను ఈ వేదిక నుంచి. ఎన్ని సంవత్సరాలు గడిచింది? 2018లో చూపిస్తే ఇవాళ 2023 ఆగస్టు మాసంలో ఇక్కడ ఉన్నాం. ఇంకో 3 నెలలు అయితే ఈ కేసీఆర్ ఉంటాడా ఊరుతుందా అది మీ చేతుల్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. నేను అడుగుతున్నా, ఇంతకుముందు రంగనాథ్ గారు చెప్పి సిమెంట్ ధర ఎంత ఉండే ఆనాడు? 160 రూపాయలు ఉండే, 180 రూపాయలు ఉండే. ఇవాళ సిమెంట్ ధర ఎంత అయింది? 300, 320 రూపాయలు. ఆ రోజు ఐరన్ ధర, ఆ రోజు సీకుల ధర 35 రూపాయలు ఉండే. ఇవాళ సీకుల ధర ఎంత ఉన్నది? 60, 65, 65 రూపాయలు. ఆనాడు మేస్త్రి కూలి 500, 600 ఉండే. ఇవాళ మేస్త్రి కూలి ఎంత ఉన్నది? పారకాడికి ఇచ్చే కూలి ఎంత? మేస్త్రి కింద పనిచేసే కూలీల ఎంత కూలి ఇవాళ? ఇవాళ పెరిగిందా తగ్గిందా? పెరిగిందా తగ్గిందా? నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారు, మాట మాట్లాడితే పేదల కోసమే పుట్టినా, పేదల కోసమే జీవిస్తా, పేదల కోసమే మరణిస్తా అంటావు కదా. మరి ఎక్కడ కేసీఆర్ గారు ఇవాళ బడ్జెట్ 1,00,000 కోట్ల నుంచి 3 లక్షల కోట్లకు పెరిగితే మరి నీవు 5,04,000 రూపాయలు 2014లో ఇక్కడ కట్టే ఇళ్లకు 5,04,000 రూపాయలు. ఇవాళ ఎంత ఇస్తాడట? ఎంత ఇస్తాడట? 3 లక్షలు ఇస్తాడు. అంటే మనం ముందుకు పోతున్నామా వెనకకు పోతున్నామా? ఇవాళ దీనికి సమాధానం చెప్పగలే దమ్ముందా? దమ్ముందా ఈ ప్రభుత్వానికి? అందుకే వాళ్ళకు శాసనసభ శాసనసభ ఎందుకు జరుగుతుంది? వడ్ల మీద జరగాలి శాసనసభలో చర్చ, వరదల మీద జరగాలి శాసనసభలో చర్చ, డబుల్ బెడ్రూమ్ల మీద జరగాలి. ఇవాళ 57 ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అని చెప్పి ఎగబెట్టిన దాని మీద చర్చ జరగాలి. ఇవాళ నిరుద్యోగ బిడ్డలు పీజీలు చదివినా, పిహెచ్డీలు చదివినా, ఇంజనీరింగ్ చదివినా నౌకరి లేక నారాయణ దగ్గరికి, రఘునందన్ రావు దగ్గరికి ఆ నాయన తీసుకొని వస్తాడు. ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి, అయ్యా నా కొడుకు ఇంజనీరింగ్ చదివిండు, నా కొడుకు పిహెచ్డి చదివిండు, నా కొడుకు పెళ్లి చేసుకుంటున్నాడు, నా కొడుకు చిన్న హోంగార్డు పోస్ట్ అని పెట్టిస్తావా, నా కొడుకు ఒక హాస్పిటల్లో చిన్న నౌకరి పెట్టిస్తావా? ఇవాళ 12,000 రూపాయలకు ఇవాళ ఊళ్ళల్లో చదువుకోనాయనకు వచ్చే కూలి కూడా చదువుకున్న బిడ్డ వస్తలే విషయం తెలుసా? ఇవాళ ఇంత చదువు చదువుకొని హైదరాబాద్లో 12,000 రూపాయలకు 13,000 రూపాయలకు నౌకరీ చేస్తున్నమాట వాస్తవం కాదా? ఇవాళ గ్రామాలలో ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కట్టకుండా మన కళ్ళల్లో మట్టి కొడితే కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఛాయ్ అమ్మి ఆనాడు జీవించిన మోడీ గారు దేశవ్యాప్తంగా ఎన్ని ఇల్లు కట్టిండు తెలుసా? 3,50,00,000 ఇల్లు కట్టిండు. నరేంద్ర మోడీ గారు పేదల బాధ తెలుసు కాబట్టి తన తల్లి 10 మంది ఇళ్లల్లో అంట్లు తోమి ఆ కొడుకును బతికించింది కాబట్టి, ఆ కుటుంబాన్ని సాధింది కాబట్టి, ఆ పేదల ఆకలేందో ఆ పేదల కన్నీళ్ళేందో తెలిసిన బిడ్డ కాబట్టి ఆయన పేదవాళ్లకు చిన్న ఇల్లు పెద్ద ఇల్లు అది సింగిల్ బెడ్రూమే కావచ్చు, కానీ సొంత ఇల్లు ఉండాలని చెప్పి ఇల్లు కట్టించిండు. 3.5 కోట్ల ఇల్లు కట్టించిండు.